అపవాది ఎప్పుడు దాడి చేద్దామా అని చూస్తూ ఉంటాడు. గర్జించు సింహం వలె తిరుగాడుచుంటాడని పేతురు రాశాడు. మీరు ఆల్రెడీ గేట్లు తీసేసి ఇటు వాట్సప్, ఇటు ఫేస్బుక్, ఇటు టీవీ, అటు సీరియల్ అన్నీ పెట్టుకొని మీరు కూర్చుంటే వాడు హాయిగా లోపలికి వస్తాడు. సో మీరేం చేయాలి? మీ మనసుని కాపాడుకోవాలి, కాచుకోవాలి. రోమపత్రిక 12వ అధ్యాయం 2వ వచనంలో ఏం రాయబడిందంటే, మీరు ఈ లోక మర్యాదను అనుసరించి నడుచుకోకూడదు. ఆ తర్వాత ఆయన మనసు గురించి మాట్లాడాడు. మనసును కాచుకుంటే లోకం నుంచి కాచుకున్నట్టు. లోకం ఫస్ట్ దేని నుంచి వస్తుంది మన జీవితంలోకి? ముందు మనసులోకి వస్తుంది. పాపం ఎలా వస్తుంది మన జీవితంలోకి? ముందు మనసులోకి వస్తుంది. ఇంగ్లీష్లో ఒక మంచి కొటేషన్ ఉంది, sow a thought reap an action, sow an action reap a habit, sow a habit reap a character, sow a character reap a destiny. ఏది విత్తుతావు అది కోస్తావు అన్నారు కదా యేసుక్రీస్తు వారు. నువ్వు ఆలోచన విత్తితే క్రియలు కోస్తావు, క్రియలు విత్తితే అలవాట్లు కోస్తావు, అలవాట్లు విత్తితే క్యారెక్టర్ కోస్తావు, క్యారెక్టర్ విత్తితే అదే నీ గమ్యస్థానం చివరికి, అదే అయి కూర్చుంటావు. నీ మనసులో చెడు బీజాలు నాటితే ఈ వాట్సాప్లు ఇవన్నీ ఏం నాటుతాయి మనసులో? మీరు చెప్పండి నాకు. ఇది సమయాన్నే కాదు నాశనం చేసేది, మనసును నాశనం చేస్తుంది. మనసును కాపాడుకోవాలి యంగ్స్టర్స్ ముఖ్యంగా. మీరేం చూస్తున్నారు, మీరేం వింటున్నారు, మీరేం చదువుతున్నారు, ఇవన్నీ చాలా ఇంపార్టెంట్. ముఖ్యంగా ఎవరూ లేనప్పుడు మీరేం వింటున్నారు, ఎవరూ మిమ్మల్ని చూడనప్పుడు మీరేం చూస్తున్నారు. మీరు ఈ వయసులో ఉన్నప్పుడు అమ్మ సెల్ ఫోన్ తీసుకుంటే లాక్కున్నారనుకోండి, ఏదో తేడా ఉందని అర్థం, ఏదో తేడా. అక్కడే స్టార్ట్ అయింది మీకు పతనం. మనసును గార్డ్ చేసుకోకముందు సెల్ ఫోన్ను కూడా గార్డ్ చేసుకోవాలి. కొంతమందిని బ్లాక్ చేయాలి, కొన్నిటిని బ్లాక్ చేయాలి. కొంతమందిని బ్లాక్ చేయడం రాలేదనుకోండి, అసలు వాట్సాపే బ్లాక్ చేయాలి. కొంతమందికి అది రాదు.
నిన్ను పాడు చేసే ఏది కూడా నీ మనసులోకి వెళ్లకుండా నువ్వు చూసుకోవాలి, నువ్వు ఫిల్టర్ చేసుకోవాలి. అది చాలా అవసరం. నువ్వు చూజీగా ఉండాలి. నువ్వు ఏం ఆలోచిస్తున్నావో అదే ఆచరణలోకి వస్తుంది. ఆలోచనే ఆచరణగా పరిణమిస్తుంది. What you think that you become. Yes, అందుకని మన థింకింగ్ చాలా ఇంపార్టెంట్. మన థింకింగ్ని ఏది ప్రభావితం చేస్తుంది? నువ్వు యూట్యూబ్లో ఏం చూస్తున్నావు, నువ్వు టీవీలో ఏం చూస్తున్నావు, నువ్వు ఫేస్బుక్లో ఏం చూస్తున్నావు, లేకపోతే నువ్వు వాట్సాప్లో ఏం చూస్తున్నావు, సోషల్ మీడియాలో నుంచి నీ యొక్క మనసులోకి ఏం వెళ్తుంది, నీ ఫ్రెండ్స్ దగ్గర కూర్చున్నప్పుడు ఏం మాట్లాడుకుంటున్నావు, ఏం కామెంట్లు చేసుకుంటున్నావు, ఇవన్నీ కూడా నీ క్యారెక్టర్ని షేప్ చేస్తాయి. మనసు ఒకసారి షేప్ అయిపోయింది అనుకోండి, నువ్వు కూడా ఆ షేప్లోకి వెళ్తావు. పౌలు రోమాపత్రిక 12వ అధ్యాయం 2వ వచనం రాసేటప్పుడు, మీరు ఈ లోకను మర్యాదను అనుసరించి నడుచుకొనవద్దు అని రాసినప్పుడు గ్రీక్లో దాని అర్థం ఏంటంటే, ఈ లోకము మిమ్మల్ని, మీ మనసుల్ని తన మూసలోకి లాక్కోనివ్వద్దు అని అర్థం గ్రీక్లో. మీరు అప్పుడప్పుడు పండగలకి రోడ్డు మీద వెళ్తుంటే దేవుళ్ళ బొమ్మలు అచ్చులు పెట్టేసి ఉంటాయి అక్కడ. చూసారా మీరు ఎప్పుడైనా? దేవుళ్ళ బొమ్మలు ఉంటాయి రోడ్డు మీద, ఊరు బయట. చూసారా ఎప్పుడైనా? కాకినాడలో ఉన్నాయా అట్లా? మన దేశంలోనే ఉన్నారు మీరు అట్లయితే. మీరు చూడండి వాళ్ళు ఎలా బొమ్మలు చేస్తారు. మట్టి ముద్ద కలిపి ఆ మూసలో పోస్తే ఆ మూసలో ఏ బొమ్మ ఉందో అదే వస్తుంది బయటికి. అచ్చులు అనమాట, వాటిని అచ్చులు అంటారు. ఇప్పుడు మీ మనసుని లోకం మూసలోకి మార్చే అచ్చు ఏంటో తెలుసా? మీ వాట్సాపే, మీ ఫేస్బుక్కే, మీ సోషల్ మీడియా అకౌంట్సే. ఇన్స్టాగ్రామ్ ద్వారా ఇన్స్టెంట్గా నువ్వు చెడిపోగలవు. అదే ఇన్స్టాగ్రామ్ అంటే. ఈ ఏజ్లో దాన్ని కంట్రోల్ చేసేంత సీన్ నీకు ఉండదు, అదే నిన్ను కంట్రోల్ చేస్తుంది. చూడండి, చార్మినార్ వాడు ఎలా అడ్వర్టైజ్మెంట్ ఇస్తాడు? చార్మినార్ సిగరెట్ దమ్ము దమ్ముకు సంతృప్తి అంటాడు. ఒక దమ్ముకు సంతృప్తి వచ్చేస్తే రెండో దమ్ము ఎందుకు? రెండో దమ్ము రాదు, అక్కర్లా. రెండో దమ్ము తాగుతున్నావు అంటే మొదటి దమ్ములో సంతృప్తి లేకే కదా.
అడ్వర్టైజ్మెంట్ కరెక్ట్గా ఎలా ఉండాలి? దమ్ము దమ్ముకు అసంతృప్తి అని ఉండాలి. కొన్ని రోజులు తాగిన తర్వాత ఎంత అసంతృప్తి అంటే తాగకుండా ఉండలేవు. దాన్నే ఎడిక్షన్ అన్నారు. సిగరెట్ ఒకటే కాదు, మందు ఒకటే కాదు ఎడిక్షను, వాట్సాప్ కూడా ఎడిక్షనే, టీవీ కూడా ఎడిక్షనే, ఫ్రెండ్షిప్ కూడా ఎడిక్షనే. మనసును కాచుకోవాలి. మనసును కాచుకుంటేనే క్యారెక్టర్ బాగుంటుంది. ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయం 8వ వచనం చదవండి. 6 విషయాలు చెప్పాడు కదా. ఏంటవి? సత్యమైనవి, తర్వాత మాన్యమైనవి, తర్వాత మీరు ఒకవేళ తెలుగులో అర్థం కాలేదనుకోండి, మీరు ఇంగ్లీష్లో చదవండి. అర్థమైందా? ఇంగ్లీష్లో కొన్ని అర్థం కాలేదనుకో మళ్ళీ తెలుగులో చదవండి. ఎందుకంటే మీరు తెలుగిష్ బ్యాచ్ కాబట్టి. ఈ మధ్య తెలుగు ఇంగ్లీష్ పక్క పక్కన ప్రింట్ చేసిన బైబిల్ వచ్చింది, అది కొనుక్కోండి చైతన్య వాళ్ళందరూ, బెటరు, మీకు బైబిల్ అర్థమవుతుంది. అక్కడ ఏముంటుందంటే ఇంగ్లీష్లో థింక్ ఆన్ these things అంటే మీ థింకింగ్ ఎలా ఉండాలంట? చూజీగా ఉండాలి. చూజీగా అంటే ఎంచుకోవాలన్నమాట. ఇది వద్దు, ఇది కావాలి. ఏవి కావాలో లిస్ట్ ఇచ్చాడు అక్కడ. అవి కాకుండా బయటవి మీరు చూడకూడదు, చేయకూడదు, మనసులోకి వెళ్ళకూడదు. అప్పుడే మీ బతుకు బాగుంటుంది. యవ్వన దశలో జాగ్రత్తగా ఉండకపోతే, మనసును కాచుకోకపోతే యాక్సిడెంట్లు అవుతాయి. మీకు ఒక యాక్సిడెంట్ చెప్పనా? యాక్సిడెంట్ అంటే ఏంటి చెప్పండి మీరు, మీకేం అర్థమైంది యాక్సిడెంట్ అంటే? యాక్సిడెంట్ అంటే మనకు తెలియకుండానే జరుగుతుంది. మనం కావాలని వెళ్ళి గుద్దితే అది యాక్సిడెంట్ కాదు, ఇన్సిడెంట్. మీరు ఈ బిల్డింగ్ మీదకి వెళ్ళి దూకారనుకోండి, అది ఇన్సిడెంట్, యాక్సిడెంట్ కాదు. పడ్డారనుకోండి, యాక్సిడెంట్. మీరేమంటారు? ప్రేమలో దూకాం అనరు, పడ్డామంటారు. అదే యాక్సిడెంట్ అనమాట. మనసు కాచుకోకపోతే ఏమవుతుంది? లవ్ యాక్సిడెంట్ జరుగుతుంది. జాగ్రత్త, కాచుకోవాలి. ఇలాంటి యాక్సిడెంట్లు చాలా జరుగుతాయి.
యాక్సిడెంట్లో ఎప్పుడైనా మీరు షేపులు పోవడం చూశారు కానీ కొత్త షేపులు రావడం ఎప్పుడు చూడరు మీరు. షేపులు మారిపోతాయి, బతుకు దుర్భరం అయిపోతుంది, నాశనం అయిపోతుంది. చూసుకోండి మరి. అందుకని మనసుని ఏం చేయాలమ్మా? కాచుకోవాలి. ఓకేనా?